ఈరోజు చివరిది, ఎందుకంటే బల ప్రదర్శన అంటారు దీన్ని. ఏమంటారు? బల ప్రదర్శన అంటారు. మనకు బల ప్రదర్శన అవసరం లేదు. ఇక్కడ ఉన్న ఒక్కొక్క వ్యక్తి యాభై ఓట్లు చేయగలిగిన శక్తి ఉన్నోళ్ళు మాత్రమే ఉన్నారు. అక్కడ ఎక్కడేసాడో తెలియదు, ఫోన్ అయితే పోతున్నాడు, ఆడికి పోయిన తర్వాత ఏమవుతుందో తెలియదు. అందుట్లో వేరే ఊరు వాళ్ళు అన్ని మండలం మొత్తం వచ్చిండ్రు. దాని గురించి ఒక్కసారి మర్చిపోండి, ఎందుకంటే ఇంతకని మనం చూసినాం. మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీ, ప్రతి ఎట్లాంటి వాళ్ళంటే ఈ కార్లు ఉన్న ఎమ్మెల్యే నడుచుకుంటా పోయిండు. రేవంత్ రెడ్డి కాలేజీకి భూమి పూజ చేస్తే కాలేజీ వస్తే ఒక్క మాట చెప్తా, చాలా మంది చదువుకుంటారు పిల్లలు, ఆడపిల్లలు చదువుకుంటారు. చదువుకుంటే ఏమైతుంది? చదువుకున్నోడు ప్రశ్నిస్తాడు, చదువురానోడు మా అప్ప గాడి పోతుండే, గా దొరద పోతుండే, గాడి పోతుండే, గా ఈత పోతుండే, మేము గట్లే అంటారు. చదువుకున్నోడు కొలు చేసి మంచి ఉద్యోగాలు చేస్తారు, మాకు బాగుండదు, ఈ ఊరు ఇట్లే ఉండాలి. చదువుకోకుండా ఉంటా అంటే కాలేజీని తీసి ఏం చేసిర్రా? చెట్లు పెట్టు. మన ఊళ్ళో చెట్లు లేవా? పార్క్ అంట, పార్కు. ఆ పార్కులు ఏం చేసినా మీ అందరికీ ఏర్పడదు. మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కాలేజీ కడుతున్నాడు పిల్లలందరికీ. మరి ఫ్రీ బస్ అయింది, ఇచ్చిన హామీలు అన్ని కూడా నెరవేర్చినారు. మరి వాళ్ళు వస్తే ఏం చేస్తారు? మేము చెప్తున్నాం, మీరు గెలిపిస్తే రేవంత్ రెడ్డితో పోతాము, మరి ఇంకొకరిని గెలిపిస్తే ఎవరితో పోతారు చెప్తాడు. ఏం చేద్దాం మరి? మన మీద గవర్నమెంట్ లేదు, మనది మనది మీద గవర్నమెంట్ లేదు, మరి ఏం చేస్తామంటారు. మరి మన గ్రామం మనం అభివృద్ధి చెందుదామా? ఎందుకంటే వడ్డించేటోడు మనోడు ఉంటే యాభంతిలో కూర్చున్నా మనకు కందురైతారు ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా అత్యధికమైన మెజార్టీతో మన శ్రీనివాసు బ్యాగు గుర్తు, తర్వాత మీ మీ వార్డుల్లో వేరు వేరు గుర్తులు ఉన్నాయి, ఆ వార్డులను గుర్తించుకొని మరి రేపు శ్రీనివాస్ రెడ్డి గెలిచిండు, మీకు తెలుసో లేదో, రాత్రి సర్వే వచ్చింది. సర్వే రాగానే గుండెలు వలిగినాయి. ఏం చేయాలి? మేము బల ప్రదర్శన చేయాలి. సర్వే తర్వాత ఈ ర్యాలీ ఇంటర్ సర్వే ప్రకారంగా ఎప్పుడే గెలిచిండు, బ్రహ్మాండమైన మెజార్టీ. కాకపోతే మనం ఒకటి మెజార్టీ కావాలి, గెలుపు కాదు. ఇప్పుడు ఏంటి మెజార్టీ కావాలి. ఎంత మెజార్టీ ఉంటే అంత ఉన్న ప్రతి ఒక్కరు. మన నిన్న రాత్రి ఒక్కడికే తెలిసిపోయింది శ్రీనివాస్ రెడ్డి గెలిచిందని. అందుకే ఈ రోజు నరేందర్ రెడ్డి వచ్చిండు. నరేందర్ రెడ్డి వచ్చి ఏం చే ఏం చేస్తావు నరేందర్ రెడ్డి? రేపు నీవు మాజీవి, నీవు మాజీ.